మరి ఇన్ని రోజులుగా కూడా ఫిష్ వెంకటన్న Health విషయంలో మరి వాళ్ళ కూతురే స్రవంతియే చాలా అంటే చాలా కేర్ తీసుకొని దగ్గరుండి ఎప్పటికప్పుడు అన్నని కంట్రోల్ చేసుకుంటూ కాపాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చింది తను. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంత సీరియస్ కండిషన్లోకి మళ్ళీ వెళ్ళిపోయారు. ఎందుకంటే తను చేసిన సాహసము ఒక ధైర్యమే. ఎందుకంటే మా నాన్న ఎంతో మందికి హెల్ప్ చేశాడు, ఈ రోజు మా నాన్నకి ఎవరు హెల్ప్ చేస్తారు అని తను మీడియాను అప్రోచ్ అవ్వడం కానీ, అందరితో మాట్లాడడం కానీ, చేయడం పట్ల కూడా మరి చాలా వరకు కూడా అప్పుడు చాలా మంది హెల్ప్ చేశారు కదరా, అప్పుడైతే చేశారు.
చేశారు. చేసినారు.
కానీ ఇప్పుడు మళ్ళీ నాన్నకి సీరియస్ కండిషన్ అంటే ఏంటి అసలు? మళ్ళీ ఏమన్నా టెన్షన్ తీసుకుంటున్నారా ఎట్లా ఏంటి ఈ పరిస్థితుల్లో? ఎందుకంటే అప్పటి నుంచి కూడా నువ్వు చాలా కేర్ తీసుకుంటున్నారు, చూస్తున్నాం కూడా మేము కూడా.
అవును.
అంత కేర్ తీసుకున్నాక మళ్ళీ ఈ కండిషన్కి ఎలా ఏంటి అసలు పరిస్థితి?
కిడ్నీ ప్రాబ్లమేనండి. 2 కిడ్నీలు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది.
రెండు.
2.
మరి అన్ని ఆ ఫండ్స్ వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు చేపించలేకపోయారు? వెంటనే అప్పుడు చేయించుకుంటే ఎంత రిస్క్ అయినా
లేదండి. అంతవరకు రాలేదు. కిడ్నీ చేపించే అంత ఫండ్ రాలేదు.
అప్పుడు.
నార్మల్‌గానే వచ్చింది. అసలు 10 lakhs వరకు కూడా రాలేదు డ్యాడీకి. జస్ట్ ఇప్పటి వరకి ఆ వచ్చిన వరకి మాత్రమే మెడిసిన్స్ అవిటికే అంతే.
ఓకే. అంటే అప్పుడు సెలబ్రిటీస్ వీళ్ళంతా హీరోలు ఇట్లా వీళ్ళందరితో కలిసి చేశారు, వాళ్ళు ఎవరైనా అప్పుడు రెస్పాండ్ అయ్యి వాళ్ళ నుంచి వచ్చాయా ఫండ్స్?
రాలేదండి.
వాళ్ళ నుంచి ఏం రాలేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు ఒకరు చేశారు, 2 lakhs వేశారు.
రాలేదు. పవన్ కళ్యాణ్ ఒక్కరే 2 lakhs ఏసిండు.
మరి వీళ్ళు అన్న వాళ్ళ స్నేహితులు వీళ్ళంతా ఉన్నారు కదా, చాలా మందికి ఇచ్చేశారు, మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అవ్వట్లేదు?
ఎవ్వరు ఏం చేయట్లేదండి హెల్ప్. అసలు ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు. మేము కాల్ చేసినా రిసీవ్ చేసుకోవట్లేదు.
కాల్ చేసి
వస్తున్నా, వస్తా, రేపు వస్తా అంతే. ఇప్పుడు ఇంత సీరియస్‌గా ఉంది, ఐసీలో ఉండు, కొంచెం రండి అంకుల్ అంటే కూడా ఎవ్వరు రెస్పాన్స్ లేదు. వస్తున్నా, ఊర్లో ఉన్నా, బయట ఉన్నా ఇదే.
ఇదే ఇంకా ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు?
అంతే. డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే కంపల్సరీ కిడ్నీ చేయించుకోవాలి, ఒక్కటైనా కంపల్సరీ వేయాలి. అయితే మీ ఫ్యామిలీలోనే చూడండి అంటే మా ఫ్యామిలీలో ఇప్పుడు మమ్మీది, తమ్ముళ్ళది, నాది బి పాజిటివ్ ఉంది, డాడీది ఓ పాజిటివ్. అట్లా
ఇప్పుడు తమ్ముళ్ళది నీది అంటే మీకు చాలా ఫ్యూచర్ ఉంది, మీకు ప్రాబ్లం అవుతుంది.
అంటే మెయిన్ ఫ్యామిలీది చూడండి ఫస్ట్ అని అన్నారు. ఫ్యామిలీలో అంటే ఇది పొజిషన్ వచ్చేసి బి పాజిటివ్ ఉంది, డాడీది ఓ పాజిటివ్.
బి పాజిటివ్, నాన్నది O positive. ఇప్పుడు ఆయనది కావాలి కదా, మీది సెట్ అవ్వదు కూడా.
ఆయనది కావాలి,
ఓకే, ఇప్పుడు ఎందుకంటే ముఖ్యంగా చిత్ర పరిశ్రమ వాళ్ళే అన్నకి చాలా హెల్ప్ చేయాలి, ముందుకు రావాలి, వాళ్ళకి ఆ బాధ్యత ఉంది కూడా.
చెయ్యాలి అంతే.
ఎందుకంటే ఆయన చిత్ర పరిశ్రమ మనిషి, దానికోసం ఆయన జీవితాన్ని అంకితం చేశాడు. మొత్తానికైతే వాస్తవంగా చెప్పాలంటే అదే నా ప్రపంచం అని బతికాడు ఆయన.
అంతే. అవును.
ఆ రోజు మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా మాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నాకు చిత్ర పరిశ్రమ తర్వాతే ఏదైనా అన్నాడు.
అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా అదే అన్నాడు. అందుకు ఆ బాధ్యత ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ వాళ్ళకు ఉంది. మీరేమైనా చెప్పదలుచుకుంటే?
పెద్ద పెద్ద ఆర్టిస్టులకి ఇప్పుడు చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అల్లు అర్జున్, ఎన్టీఆర్తో డాడీ చాలా మూవీస్ చేసిండు.
అవును,
ఎన్టీఆర్ తోటి అంత కామెడీ, అంత ప్రజలను అంత నవ్వించిండు. ఇప్పుడు ప్రజలే ఏదో అంత కొంచెం చేస్తున్నా కానీ ఇండస్ట్రీ నుంచి రావాలి. ఇండస్ట్రీ నుంచి వస్తేనే కిడ్నీ అనేది అవుతుంది డాడీకి.
అవుతుంది
కొంచెం అదే వచ్చేటట్టు చేయండి ప్లీజ్.
ఖచ్చితంగా,
ఇండస్ట్రీ వరకు తెలిసేటట్టు చేసుకోండి.
ఖచ్చితంగా, ఖచ్చితంగా రా. మరి ఇండస్ట్రీ వాళ్ళ నుంచే మాకు హెల్ప్ కావాలి కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా మా నాన్నకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి శ్రవంతి కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నారు, ఆయనకు కిడ్నీ ఆపరేషన్ అయితే ఖచ్చితంగా మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇప్పుడైనా సరే హెల్ప్ చేయాలి. తను ఎంతో మందితో కలిసి నటించారు, మంచి హీరోలతో, పెద్ద పెద్ద హీరోలతో, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారు. ప్రభాస్ గాని, చిరంజీవి గారు, రాజశేఖర్ గారు, అలాగే జగపతి బాబు, అందరి హీరోలతో ఆల్మోస్ట్ అందరితో తను నటించారు. కాబట్టి అందరు కూడా దృష్టికి తెచ్చుకొని ఈరోజు మీరు తలుచుకుంటే అది పెద్ద విషయం ఏం కాదు, నిమిషాల మీద అయిపోతుంది. అందరూ కూడా మరి వెంకటన్న దృష్టిలోకి తెచ్చుకొని ఆయనకి హెల్ప్ చేయాలని మా Hit TV ద్వారా కూడా కోరుకుంటున్నా.
ఫస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు డాడీ చాలా సీరియస్గా ఉన్నాడండి.
ఆపరేషన్
చాలా అంటే చాలా. అసలు ఇప్పుడు ఛాన్సెస్ లేదని చెప్తున్నారు మాకు. కొంచెం ఎట్టి పరిస్థితుల్లో కొంచెం హెల్ప్ అయ్యేటట్టు చేయండి ప్లీజ్.
ఛాన్స్ లేదంటున్నారు.
ఛాన్స్ లేదని చెప్తున్నారు. అసలు మాట్లాడట్లే అసలు.
మాట్లాడట్లేదు. అప్పుడు అంత ఉందాగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇలా బెడ్ మీద ఉండేసరికి ఏమనిపిస్తుంది అసలు?
అంతే బాగుండదు కదా అట్లా.
ఛాన్స్ లేదు అని చెప్తున్నారు, కానీ ఆపరేషన్ చేస్తే బతుకుతారు అని చెప్తున్నారు. కాబట్టి అంత బడ్జెట్ వీళ్ళ దగ్గర లేదు. చూస్తున్నాం మనం చాలా రోజుల నుంచి కూడా చూస్తున్నాం, అంత బడ్జెట్ లేదు. ఆయన ద్వారా హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ ఆయనతో కలిసి నటించిన వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారనే నమ్మకం ఉంది. ప్రస్తుతము ఫిష్ వెంకటన్న పరిస్థితి అయితే మనందరం చూసాం కదా. ఎందుకంటే వాళ్ళ కూతురు కావచ్చు, కొడుకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మాత్రం చాలా సివియర్ కండిషన్ లో ఉన్నారు నాన్నగారు. అందరితో కలిసి తను యాక్ట్ చేశారు, చిత్ర పరిశ్రమే నా ప్రాణం అంటూ బతికారు ఎన్ని రోజులుగా కూడా. తను హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఒక్కరు కూడా ఇప్పుడు హెల్ప్ చేయడానికి ముందుకు రావడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడైతే డాక్టర్ గారు కూడా చెప్పారు కదా, చాలా క్రిటికల్ గా ఉంది పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పారు. తనకు డే బై డే డయాలసిస్ చేస్తూనే ఉన్నారు, జరిపిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఫలితం దక్కే అవకాశాలు అయితే లేవు. కానీ తనకు కిడ్నీ మార్పిడి చేస్తే మాత్రము ఖచ్చితంగా మళ్ళీ యథావిధికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాల్సిన అవసరం అయితే ఉంది, బాధ్యత కూడా ఉంది. చిత్ర పరిశ్రమది ముఖ్యంగా బాధ్యత ఉంది అని మా హిట్ ద్వారా కూడా మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశారు, చాలా మందికి. చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్క హీరోలతో కావచ్చు, ఆర్టిస్టులతో కావచ్చు, ఒక కమీడియన్ గా ఎంతో చరిత్ర కలిగిన వ్యక్తి తను. ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకున్న వ్యక్తి కూడా. అంతేకాదు పెద్ద పెద్ద హీరోలు చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు నాగబాబు గారు కావచ్చు, అటు చూస్తే మళ్ళీ అల్లు అరవింద్ గారితో కూడా చాలా చేశారు. అల్లు అర్జున్ కావచ్చు, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, ఈ మహేష్ బాబు, వీళ్ళందరూ ఉన్నారు. అందరితో కలిసి వర్క్ చేశారు తను. రాజశేఖర్ ఉన్నాడు, అలాగే జగపతి బాబు గారు, వీళ్ళందరితో కూడా ఎంతో మందితో తను కలిసి యాక్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా నవ్వించారు. ఎంతో మంది, కొన్ని లక్షలాది మంది ఫ్యాన్స్ తను సొంతం చేసుకున్నారు, వాళ్ళ అభిమానాన్ని కొల్లగొట్టుకున్నారు ఫిష్ వెంకటన్న అయితే. కానీ ఇప్పుడు చూస్తే హాస్పిటల్లో తను ఐసీయూలో తను ఒక విగతజీవిగా కూడా పడి ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితికి తను రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కానీ అందరూ కూడా ఈ రోజు ఆయనకు సహాయం చేసి బ్రతికించుకోవాల్సిన అవసరము కళామ తల్లికి ఉంది. ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ వాళ్ళ ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇది తీసుకొని ఆయనకు సహాయం చేసి ఆ కుటుంబ సభ్యులను ఆదుకొని ఆయనకు మరి హెల్ప్గా ఉండి కూడా ఆపరేషన్ జరిపించి మళ్ళీ యథావిధిగా చిత్ర పరిశ్రమలో ఫిష్ వెంకట్ గారిని తిరిగేలాగా చేయాల్సిందని కూడా మా హిట్ టీవీ ద్వారా కూడా అందరినీ విన్నవించుకుంటున్నాము. ప్రస్తుత పరిస్థితి నుంచి ఫిష్ వెంకటన్న కోలుకోవాలి, మళ్ళీ ఆరోగ్యంగా ఇంటికి తిరిగి రావాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ సంతోషంగా గడపాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. ప్రస్తుతం మాత్రం పరిస్థితి అయితే కొద్దిగా క్రిటికల్ గానే ఉంది. మరి ఈ క్రిటికల్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అందరూ ముందుకు రావాలని ఆశిద్దాము. కెమెరామెన్ నరేందర్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.